కవితక్క జైలున్నప్పుడు ఒంట్ల పానం సుస్తయిందంటే దవాఖానాకు కొంచెం పోయిర్రు పోలీసోళ్ళు. ఏ సుస్తు లేదు గిస్తు లేదు, అంత నాటకం. ఆమెకేమయ్యింది, సక్కగున్నది, ఏదో కేసులంగా బయటపడాలని పానం మంచిగా లేదని నాటకం ఆడుతుందని పడి పడని పార్టీ వాళ్ళు ఆడిపోసుకుర్రు. కానీ ఇప్పుడు బయటకు వచ్చినాక కూడా అక్క మళ్ళోసారి దవాఖానాకు పోయిందట. అక్క ఒంట్ల పానం ఎట్లుందో ఒక్కసారి అరుసుకొని వద్దాం పారి మనం కూడా.
అయినోళ్ళు అయ్యో అన్నారు, పడిపడనోళ్ళు నాటకం అన్నారు. ఇంతకు మునుపు తీహార్ జైల్లో ఉన్నప్పుడు ఎమ్మెల్సీ కవితక్కకు ఒంట్లో సుస్తయిందంటే జైల్లంగా బయట పడేటందుకే నాటకం ఆడుతుంది అన్నారు చాలా మంది పడిపడని పార్టీలోళ్ళు. కానీ అదేం లేదట నువ్వు, అక్కకు నిజంగానే ఒంట్లో పానం మంచిగా లేదట. అందుకనే జైల్లంగా బయటకు వచ్చినాక పదోతులు ఇంట్లో నిమ్మలమయ్యి మళ్ళీ పాలు ఒంట్లో పానం ఎట్టుందో తెలుసుకునేటందుకు దవాఖానకు పోయింది కవితక్క. పొద్దు పొద్దుగాలనే ఇంటి ఆయన నెంబడేసుకొని పట్నం గచ్చిబౌలీలున్న ఏఐజీ దవాఖానకు పోయింది. అక్క ఒంట్ల పానం ఎట్టట్టున్నది, ఎందుకు సుస్తైతుంది అనేటి దాని మీద డాక్టర్లు టెస్టులు కూడా చేసిరట. టెస్టులన్నీ వచ్చేటందుకు ఆలస్యం అవుతుంది అనేటాళ్లకు పొద్దు కిందానికి అక్క అక్కడనే ఉన్నది దవాఖాన్లా. ఇగట్ట గుండె టెస్టులు, ఆ టెస్టులు, ఈ టెస్టులు అని చాలా టెస్టులే చేసిరట. మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారో దవాఖానకేమో తెలియదు కానీ పొద్దు కాల టెస్టులన్నీ వచ్చినాక డాక్టర్లతో మాట్లాడి ఇంటికి పోయింది కవితక్క. ఢిల్లీ మందు సీసాల కేసులున్న కవితక్క తీహార్ జైలు ఉన్నప్పుడు కూడా ఇట్టనే ఒంట్లో సుస్తయిందంటే ఢిల్లీలో ఉన్న ఎయిమ్స్ దవాఖానకు తీసుకుపోయారు అక్కడి పోలీసు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు కూడా అట్టినే అయ్యేటాళ్లకు మళ్ళోపాలి డాక్టర్ల తానికి వచ్చింది అన్నట్టు. అప్పుడంటే ఇంటోళ్లకు, పిల్లలకు, అమ్మ నాయనకు, అన్నకు దూరంగా ఉన్నది కాబట్టి బెంగ పెట్టుకొని సుస్తయింది. కానీ ఇప్పుడు అందరు ఉండనే ఉండే, ఇప్పుడేం రంది అనుకుంటున్నాడు చాలా మంది పడిపడనోళ్ళు. అయినా ఎవరు తిప్పలు ఆళ్ళయి, ఎవరు బాధలు ఆళ్ళయి, ఒంట్లో పానం మంచిగా ఉంటే అక్క మాత్రం దవాఖానకెందుకు పోతది అనుకుంటున్నారట ఇంతమంది. ఏం కాదు తీయక్క అనేటోళ్ళు ఎట్టున్నా అంటారు కానీ నువ్వైతే మంచిగా చూపెట్టుకో అక్క, ఏం కాదు కానీ.